హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫైనల్ గా కొత్త రేషన్ కార్డులు అనేది ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆగస్టు 25వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అందులో కొంతమందికి మాత్రమే ఆగస్టు 25వ తేదీ నుంచి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. చాలా మందికి సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి ఇక్కడ డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూ అని ఉంది కదా, ఇలా ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ మాత్రమే కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేయబోతున్నారు. అలాగే పాత రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పటి వరకు కొత్తగా అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ విధంగా అందజేస్తున్నారు కాబట్టి పాత రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. వీరికి ఏ విధంగా అందజేయబోతున్నారు, అలాగే మార్పులు చేర్పులు ఏదైనా సరే ఉన్నట్లయితే ఏ విధంగా మరొకసారి చేసుకోవాల్సి ఉంటుంది అనే దానితో పాటు రేషన్ సరుకుల పంపిణీ అనేది మనకు ఎప్పటి నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మీకు కొత్త రేషన్ కార్డు అనేది శాంక్షన్ అనేది అయిందా లేదా అనేది ఆన్లైన్ లో చెక్ చేసుకోవడంతో పాటు ఎవరైనా సరే మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన రేషన్ కార్డులో పేర్లు అనేది యాడ్ అనేది అయ్యాయా లేదా అనేది కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే PM Kisan కి సంబంధించి మనకు ఆగస్టు 2వ తేదీన పేమెంట్ అయితే వేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ఆగస్టు 1వ తేదీన అందజేయబోతున్న 5 లక్షల మందికి సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఆన్లైన్ లో తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది మీరు ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఖచ్చితంగా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ అనేది ఉన్నట్లయితే 10 రోజుల పాటు ఈ యొక్క ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. తక్కువ ధరకే వచ్చినట్లయితే ఈ యొక్క ఛానల్ మీరు కంటిన్యూగా ఫాలో అనేది అవ్వండి. ఒకవేళ మీకు తక్కువ ధరకే రావట్లేదని కనుక మీరు అనుకున్నట్లయితే వెంటనే ఈ యొక్క ఛానల్ నుంచి మీరైతే వెళ్ళిపోండి. ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది తక్కువ ధరకే వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను. ఈ రోజున చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆన్లైన్ లో ఈ యొక్క గీ అంటే నెయ్యి అనేది మనకు లీటర్ అనేది ఈ యొక్క 250 రూపాయల నుంచి మనకు స్టార్ట్ అనేది కావడం జరిగింది లీటర్ అనేది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించి ఈ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే తప్పనిసరిగా మీకు ఎంతో కొంత ఉపయోగం అనేది ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి అయితే ఈ యొక్క ఛానల్ అయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటి వరకు ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉన్నారంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్న వారితో పాటు కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది విడుదల అనేది చేసినట్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి 16,08,612 దరఖాస్తులు అనేది ప్రస్తుతానికి వచ్చినట్లు వీటన్నింటినీ పరిశీలించగా 15,32,000 మందికి సంబంధించి సానుకూలంగా స్పందించి ఇందులో మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేసినట్లు మంత్రి గారు అయితే ఒక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో కొత్తగా 9,87,000 మందికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేసినట్లు, అంటే ఈ యొక్క 15 లక్షల మందికి సంబంధించిన అభ్యర్థనలు ఏకంగా 9,87,000 మందికి సంబంధించిన కొత్త రేషన్ కార్డు అనేది వచ్చినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు ఆగస్టు 25వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఇంటి వద్దకే ఈ యొక్క రేషన్ కార్డు అనేది పంపిణీ చేయబోతున్నట్లు, ఈ యొక్క కార్డులను లబ్ధిదారులకు ఉచితంగానే అందజేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు కొత్తగా అందజేస్తున్న ఈ యొక్క రేషన్ కార్డులు ఎటువంటి రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటో అనేది లేకుండానే ఈ యొక్క కార్డులు అనేది పంపిణీ చేస్తున్నట్లు, పూర్తిగా QR code అనేది ఈ యొక్క కార్డులో ఉండడంతో పాటు రేషన్ కార్డులు లబ్ధిదారులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లు అనేది వెనక వైపు రాబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఈ మధ్య కాలంలో అప్లై అనేది చేసుకున్నారో వారితో పాటు పాత రేషన్ కార్డులో ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఎవరికైతే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు సంబంధించి యొక్క ఏపీ సేవ పోర్టల్కి సంబంధించిన లింక్ నేను మీకైతే ఇచ్చాను. ఇక్కడ చూడండి, T25 number అనేది మీకైతే వస్తుంది. ఈ యొక్క నంబర్ ఎవరికైతే వచ్చి ఉంటుందో వారు తప్పనిసరిగా ఇక్కడ నంబర్ అయితే ఎంటర్ చేయండి. అంటే మీరు వాట్సాప్ ద్వారా కొత్త రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అప్లై అనేది చేసుకుని ఉన్నా, లేదా డైరెక్ట్ గా సచివాలయాల ద్వారా మీరు అప్లై అనేది చేసుకున్నా కూడా ఇక్కడ ఈ యొక్క T25 number మీకైతే వచ్చి ఉంటుంది. ఈ యొక్క నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయాలి. చెక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక క్యాప్చా వస్తుంది. ఈ యొక్క క్యాప్చాని కూడా క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి, కొన్ని స్మాల్ లెటర్స్ ఉంటాయి, అవి కూడా తప్పు లేకుండా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, గతంలో నేను member addition in ration card అంటే మా యొక్క కొడుకును ఈ యొక్క రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడం కోసం నేను అప్లై అనేది చేసుకోవడం జరిగింది. అయితే ఆ సమయంలో కొన్ని డీటెయిల్స్ అనేది తప్పుగా ఎంటర్ చేయడంతో రేషన్ కార్డులోకి సంబంధించి ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఇన్కరెక్ట్, అంటే సరైన ఫార్మేట్ లో ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వని కారణంగా నా యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే చేయడం జరిగింది. తర్వాత నేను మరలా ఏం చేశానంటే మరొకసారి సచివాలయానికి డైరెక్ట్ గా వెళ్ళి ఈ యొక్క రేషన్ కార్డుకి నేను ఈ యొక్క కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవడం కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి మెంబర్ అడిషన్ రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్న తర్వాత నాకు సంబంధించిన 21 రోజుల్లోనే నాకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది అప్రూవ్డ్ అనేది అయితే రావడం జరిగింది. అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఇచ్చాను కాబట్టి ఇక్కడ చూడండి, స్టేటస్ అనేది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రేషన్ కార్డుకి మార్పులు చేర్పులతో పాటు డిలీషన్ కావచ్చు, అడిషన్ కావచ్చు, కరెక్షన్ కావచ్చు, దేనికైనా సరే మీరు అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే ఇక్కడ మీకు ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్ అనేది గతంలో రావడం జరిగేది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ చూడండి, digitally signed and pending for card issuing కనుక వచ్చింది అంటే మీకు ఖచ్చితంగా కార్డు అనేది శాంక్షన్ అనేది అయిపోవడం జరిగింది. ఈ యొక్క మెంబర్ అనేది రేషన్ కార్డులోకి యాడ్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క కార్డు అనేది మీకు ప్రింట్ అనేది తీసి ఇక్కడ కార్డు అనేది ఎప్పుడైతే ఇష్యూ అనేది చేస్తారో అప్పుడు మాత్రమే మీ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరినైతే యాడ్ చేసుకున్నారో వారికి కూడా తర్వాత నెల నుంచి రేషన్ కార్డులోని లబ్ధిదారులకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. కార్డు అనేది ఇష్యూ అనేది కానంత వరకు మీకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయరు. ఇప్పటికే చాలా మంది చెక్ చేసుకున్న సమయంలో ఇక్కడ మాకు డిజిటల్స్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది, పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూ అనేది వస్తుంది. మాకు వేరొక వెబ్సైట్ లో చెక్ చేస్తే రేషన్ కార్డులో అందరి పేర్లు యాడ్ అనేది అయిపోయినట్లు చూపిస్తున్నట్లయితే తెలియజేశారు. ఇక్కడ మీకు ఈ యొక్క పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూయింగ్ దగ్గర మీకు కార్డు ఎప్పుడైతే ఇష్యూ అనేది అయిపోయి మీకు కార్డు అనేది ప్రింట్ అనేది ఇచ్చేస్తారో అప్పటి నుంచి మాత్రమే మీకు రేషన్ సరుకులు తీసుకునే అవకాశాన్ని ఇవ్వడంతో పాటు ఆ యొక్క కొత్త వ్యక్తి ఎవరినైతే యాడ్ చేశారో వారికి కూడా ప్రభుత్వ పథకాలు అయితే అందజేస్తారు. తప్పనిసరిగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో ఈ విధంగా ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ రెడ్ మార్క్ లో ఉండి మీకు రిజెక్ట్ కనుక అయినట్లయితే మరలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పుడైనా సరే మీరు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ నాకు గతంలో రిజెక్ట్ అనేది అయిపోయింది కాబట్టి ఇక్కడ రెడ్ కలర్ లో నాకైతే రావడం జరిగింది. ఇది ఒక ప్రాసెస్ అయితే మరొక ప్రాసెస్ లో మీకు సంబంధించిన పేర్లన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది సివిల్ సప్లయర్స్ కి సంబంధించిన వెబ్సైట్ లో ఈపీడిఎస్ మీద క్లిక్ చేసి ఈపీడిఎస్ మీద ఇక్కడైతే క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క లింక్ ని మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ చూడండి, డాష్ బోర్డ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఈ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ఆప్షన్లు మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం, అలాగే ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్, అలాగే స్పందన application search, rice card status, అలాగే రిజెక్షన్ రిపోర్ట్ అంటే ఎవరికైనా సరే డిజిటల్ సైన్ అనేది రిజెక్ట్ అనేది అయినట్లయితే దానికి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఏదైతే చెక్ చేసుకోవచ్చు. మీకు ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కావచ్చు, లేదా పాత లిస్ట్ లో ఉన్న వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ ఈపీడిఎస్ మీద క్లిక్ చేసినట్లయితే అంటే కొత్తగా ఎవరైతే అప్లికేషన్ అనేది పెట్టుకున్నారో ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయండి. లేదా మీకు రేషన్ కార్డు నంబర్ ద్వారా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డు నంబర్ ద్వారా చెక్ చేసుకోండి, అది కూడా పాత వాళ్ళకి సంబంధించి. ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నాకు సంబంధించిన T25 number అనేది ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఎంటర్ చేశాను, సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఇక్కడైతే రావడం జరిగింది. మెంబర్ యాడిషన్ కి సంబంధించి ఎప్పుడు స్టార్ట్ చేశాడు, ఎప్పుడు అప్రూవల్ చేశాడు, ఇక్కడ చూడండి డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది ఎప్పుడైంది, ఇక్కడ అన్ని మనకైతే రావడం జరుగుతుంది. ఇది ఇప్పటికే మనం సచివాలయానికి సంబంధించిన వెబ్సైట్లు అయితే చెక్ చేసాం. ఇక్కడ మెయిన్ గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అప్లికేషన్ మెంబర్ డీటెయిల్స్ దగ్గర ఎవరినైతే యాడ్ అనేది చేశామో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెంబర్ డీటెయిల్స్ అంటే రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన పేర్లు అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ యొక్క పేర్లు అనేది తప్పులు లేకుండా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ప్రస్తుతం ఇంకా ఎవరికైనా సరే ఈకేవైసీ అనేది పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే సచివాలయానికి వెళ్ళి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ కొంతమందికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది అయ్యాయి, మరి కొంతమందికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అప్డేట్ అయితే కాలేదు. ఒకసారి అయితే చెక్ చేయండి. తప్పనిసరిగా అందరికీ సంబంధించి ఇక్కడ డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయి ఉన్నట్లయితే అందరికీ తప్పనిసరిగా కార్డు అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మరొకటి ఏమిటంటే ఎవరికైనా సరే మీకు సంబంధించి ఇక్కడ T25 number అనేది తెలియకపోయినట్లయితే మీకు సంబంధించి మరొక ఆప్షన్ కూడా చెప్తాను. ఇక్కడ ఎంటర్ your Aadhaar number మనకు మొదటి ఆప్షన్ ఒకటి వస్తుంది చూడండి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఎంటర్ your Aadhaar number ఉంటుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. అది కూడా ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో ట్రై చేయండి. ఇక్కడ మరొకసారి ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన పేరు అనేది ఇక్కడ వచ్చింది. అలాగే నేను ఎవరినైతే ఇక్కడ సచివాలయాలకు వెళ్ళి అప్లై అనేది చేసుకున్నారో వాటన్నిటికి సంబంధించి ఇక్కడ అప్లికేషన్ నంబర్ అనేది వస్తుంది. అంటే T25 number అనేది ఇక్కడైతే వస్తుంది. అలాగే మనం దేనికైతే అప్లై అనేది చేసుకున్నామో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే వస్తాయి. మనకు సంబంధించిన స్టేటస్ దగ్గర అప్రూవల్ అనేది అయ్యాయా, రిజెక్ట్ అనేది అయ్యాయా ఇక్కడైతే చూపిస్తుంది. మీరు ఎక్కువగా కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ డ్రాప్ డౌన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక 30 లేదా 10 పైన పెట్టండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే ఎక్కువగా కనుక సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ అనేది ఇవ్వడం కానీ లేదా అప్లికేషన్ అప్లై అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ ఎన్నైతే ఎంటర్ చేస్తారో అవన్నీ ఇక్కడ మీకు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఏదైతే T25 number అనేది వస్తుందో దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్ గా మనకు దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఈ విధంగా డైరెక్ట్ గా అయితే ఓపెన్ అయితే అయిపోవడం జరుగుతుంది. అది కూడా మీకు ఈ యొక్క ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అన్ని డీటెయిల్స్ మీకు అయితే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎన్నిటికైతే అప్లై అనేది చేసుకున్నారో అన్నిటికి సంబంధించిన నంబర్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించిన కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకొని మీకు కార్డు అనేది వచ్చిందా లేదా, ముఖ్యంగా కార్డులో ఏదైనా సరే పేర్లు అనేది తప్పుగా ఉన్నాయా లేదనేది ఈ నెల వచ్చే నెల 20 అంటే ఆగస్టు 25వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డు అనేది 5 రోజుల పాటు అయితే పంపిణీ చేస్తారు. మీ ఇంటి వద్దకు వచ్చి పంపిణీ అనేది రాజకీయ నాయకుల ద్వారా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరికైతే పేర్లు అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఉదయం అలాగే సాయంత్రం పూట రేషన్ డిపోల ద్వారా ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే ఎవరైనా సరే 65 లేదా 60 నుంచి 65 సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల 25వ తేదీ నుంచి నెల చివరాఖరు వరకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.